మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.
మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలుపు ఖాయమని Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. Darsi మండలం రాజంపల్లి గ్రామంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారానికి స్థానిక ప్రజలు, పార్టీ నాయకులు బ్రహ్మరథం పట్టారు. మాజీ MLA Narupusetti Paparao, Janasena incharge Garikapati Venkat, TDP నాయకులు పమిటి రమేష్, గోరంట రవికుమార్ వీరితో కలిసి ప్రచార రథంపై నుండి గొట్టిపాటి లక్ష్మి మాట్లాడారు. సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. భారీ గజమాలతో గ్రామ నాయకులు డాక్టర్ లక్ష్మికి ఘన స్వాగతం పలికారు. టీడీపీ నాయకులు వజ్జా శ్రీనివాసరావు, పనిదపు వెంకటరామయ్య, దామకృష్ణ, కళా వెంకట్రావు తదితరులు ప్రచార కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.